హిందువుల పవిత్ర ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ ఘనంగా ప్రారంభమైంది. త్రివేణి సంగమ ప్రాంతం ప్రయాగ్రాజ్ భక్తుల సందడితో కిటకిటలాడుతుంది. పుష్య పౌర్ణమి నుంచి ప్రారంభమైన మహాఘట్టానికి తెల్లవారుజాము నుంచే లక్షలాది మంది భక్తులు చేరుకొని పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. లక్షలాది మంది భక్తుల పూజలతో ఈ ప్రాంతం దేదీప్యమానంగా వెలుగుతోంది. 45 రోజుల పాటు జరిగే ఈ మహా ఆధ్యాత్మిక కుంభమేళ వల్ల దాదాపు 2 లక్షల కోట్ల వ్యాపారం జరగనుందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఈ కుంభమేళాలో 6 రోజులు ముఖ్యంగా అత్యంత ప్రత్యేకమైన తిథులుగా చెప్పబడుతున్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. మొదటి రోజు జనవరి 13, 2025 పుష్య పౌర్ణమితోనే ఈ మహాకుంభమేళా అనేది స్టార్ట్ అవబోతుంది. అయితే రెండవ రోజు జనవరి 14 అంటే సంక్రాంతి రోజు అనమాట. అయితే మూడవ రోజు జనవరి 29 మౌని అమావాస్య. నాలుగవ రోజు ఫిబ్రవరి 3వ తారీఖు బసంత్ పంచమి. ఇది ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు మన దక్షిణాది ప్రాంతాల వాళ్ళకంటే కూడా. ఐదవ రోజు ఫిబ్రవరి 12. అలాగే ఆరవ రోజు లాస్ట్ రోజు మహా శివరాత్రి రోజు. అలాగే ఫిబ్రవరి 26 మహాశివరాత్రి, ఆ రోజే లాస్ట్ రోజు. సో ఈ 6 తిథుల్లో కూడా ప్రత్యేకంగా ప్రత్యేక స్నానాలు ఆచరిస్తూ ఉంటారు భక్తులు. తొలి రోజు నుంచే మహాకుంభమేళాకు లక్షలాది మంది భక్తులు తరలొస్తున్నారు. ఉదయానికే దాదాపు 60 లక్షల మంది భక్తులు పవిత్ర నదీ జలాల్లో పుణ్యస్నానాలు ఆచరించారు. దాదాపు 45 రోజుల పాటు సాగే ఈ మేళా ద్వారా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరనుందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. రకరకాలుగా ఏ రకంగా అని ఒకటేమిటి, మహాకుంభమేళ వల్ల వాణిజ్యం, ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో జరగనున్నాయి. కుంభమేళాను సందర్శించే ఒక్కో వ్యక్తి సగటున 5,000 రూపాయలు ఖర్చు పెట్టినా మొత్తం 2 లక్షల కోట్లు అవుతుంది. హోటళ్ల రూపంలో, గెస్ట్ హౌస్ల రూపంలో, తాత్కాలిక నివాస ప్రాంతాలు అంటే టెంట్లు, వాళ్ళు హోటల్స్లో లేకపోయినా కానీ కొంతమందికి టెంట్లు అయితే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అక్కడ. సో ఆ టెంట్లో నివసించే వాళ్ళకు కూడా అవి డీలక్స్, సూపర్ డీలక్స్ అనేవి ఉన్నాయంట. సో డీలక్స్లో స్టే చేసినట్టయితే కనుక ఒక రాత్రికి ఒక పగలుకి 18,000 రూపాయలు ఖర్చు అవుతుందంట. హోటళ్ళు, గెస్ట్ హౌస్ల రూపంలో అంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడెక్కడో చోట స్టే చేయాలి. సో హోటళ్ళ రూపంలో బుక్ చేసుకున్నా కానీ అక్కడ మామూలు ప్రైజెస్ కంటే కూడా కొద్దిగా ఎక్కువగానే ఛార్జ్ చేస్తూ ఉంటారు. గెస్ట్ హౌస్లు కూడా అంతే పరిస్థితి. మహాకుంభమేళాకు విచ్చేసిన భక్తుల కోసం కొన్ని నివాసాలు ఏర్పాటు చేశారు. అంటే టెంట్ల రూపంలో వేశారనమాట అక్కడ. అయితే వీటిల్లో కూడా రకాలు ఉన్నాయంట. ఒకటి సూపర్ డీలక్స్ టెంట్స్, లగ్జరీ టెంట్స్. సూపర్ డిలక్స్ టెంట్స్కి అయితే ఒక రాత్రికి ఒక పగలకి 18,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారంట. అలాగే విల్లా టెంట్స్ అని చెప్పి కొన్ని ప్రీమియం టెంట్స్ ఉన్నాయంట, అవైతే 20,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారంట. సో ఏదేమైతే మొత్తానికి హోటల్లో స్టే చేసినా టెంట్లలో స్టే చేసినా డబ్బులు మాత్రం గట్టిగానే పిండేస్తున్నారని చెప్పాలి. అయితే ఆహారం, ఫుడ్ విషయంలో రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఫుడ్ని ఏర్పాట్లు అయితే చేశారంట. ఏర్పాట్లు చేసి దానికి తగ్గట్టుగానే ఈ గెస్ట్ హౌస్లో ఎక్కడైతే ఈ టెంట్లలోనే ఏర్పాట్లు కూడా జరిగాయని చెప్తున్నారు. ఇతర వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు వంటివి కూడా ఈ ఖర్చులో ఉంటాయని Confederation of All India Traders సంస్థ పేర్కొంది. అయితే ఇక్కడ భక్తులు అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఏ ఏ అవసరాలు అయితే అవసరం అవుతూ ఉంటాయో అక్కడ హోటళ్ళు, ఫుడ్డు, నెక్స్ట్ అక్కడ ఏదైనా అస్వస్థతకు గురైనా కానీ ఆరోగ్య కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందంట. అయితే అక్కడ ఇంకా భద్రతా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగిందని చెప్తా ఉన్నారు ఇక్కడ. అయితే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా పోలీస్ స్టేషన్లు అలాగే భద్రతా విభాగాలు కూడా భక్తులకి అందుబాటులో ఉండేలాగా ఏర్పాట్లు చేశారంట అక్కడ. సో స్థానిక హోటళ్ళు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారా 40,000 కోట్ల ఆదాయం సమకూరే అవకాశం ఉండగా ప్యాకేజ్డ్ ఫుడ్డు, నీరు, భోజనం వంటి వాటితో 20,000 కోట్ల వ్యాపారం జరగనుంది. సో మరోవైపు పూజా సామాగ్రి, దేవతా విగ్రహాలు, ఆధ్యాత్మిక పుస్తకాలు వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నట్టు అంచనా వేస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక ప్లేసెస్లో మనకు తెలియంది కాదు, ఎప్పుడైనా మనం ఏ గుడికో గోపురానికి వెళ్ళినప్పుడు అక్కడున్న కుంకుమో లేకపోతే విభూదో లేకపోతే అక్కడున్న ప్రత్యేకమైన వస్తువులు తెచ్చుకోవడమో, పుస్తకాలు కొనుక్కోవడం, లేకపోతే అక్కడున్న దేవతా విగ్రహాలను ఇంటికి తెచ్చుకోవడం లాంటివి చాలామందికి హిందువులకి అలవాటు. సో వాటి మీద ఒక 20,000 కోట్ల రూపాయల వ్యాపారాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. సో కుంభమేళాకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికుల కోసం ట్యాక్సీలు, సరుకు రవాణా వంటి సేవలతో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్ ప్యాకేజీలు వంటి వాటితో మరో 10,000 కోట్లు. అంటే టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్ ప్యాకేజీలు అని అంటే వచ్చిన దగ్గర నుంచి కొన్ని ప్యాకేజీలు ఉంటాయి, వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కూడా మనకు అన్నీ కూడా ఆ ప్యాకేజీలోనే వాళ్ళే టూరిస్ట్ గైడ్లు ఇక్కడ ఇవి ఇవి ఉంటాయి అంటే ఎత్తుక్కోకుండా ఈ కొంతమంది టూరిస్ట్ గైడ్లని నియమించుకుంటారు వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో ఇక్కడ ఈ సదుపాయాలు అవైలబుల్గా ఉంటాయి, ఈ సదుపాయాలు అవైలబుల్గా ఉంటాయి అని చెప్పి వాళ్ళు మనకి ప్రతిదీ ఇబ్బంది లేకుండా చూపిస్తుంటారు అన్నమాట. ఇక్కడ అకామిడేషను, ఇక్కడ ఈ గుళ్ళు ఉన్నాయి, ఇవి ఇవి ప్రత్యేకతలు అని చెప్పి మనకి వివరిస్తూ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కూడా మన భక్తులు ఈ టూరిస్ట్ గైడ్లు పేరిట అవ్వచ్చు, లేకపోతే ట్యాక్సీలు. మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఓన్లీ స్నానం ఒకటే చేయరు కదా, అక్కడ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు కూడా కవర్ చేసుకుంటారు కదా. సో ఆ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు కావచ్చు, అక్కడ జరిగే విశేషాలు అవన్నీ చూడడానికి కూడా వెళ్తూ ఉంటారు కొంతమంది. సో వీటి నుంచి ఒక 10,000 కోట్లు అంచనా వేస్తున్నారంట ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్. సో ట్రావెల్ ప్యాకేజీలు వంటి వాటితో మరో 10,000 కోట్లు వాణిజ్యం జరగనుందని తెలుస్తుంది. 40 కోట్ల మంది భక్తులను ఎక్స్పెక్ట్ చేస్తుండడంతో కోట్లాది మంది భక్తుల కోసం ఏర్పాటు చేసే మెడికల్ క్యాంపులు, ఆయుర్వేద ఉత్పత్తులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు. ఈ మధ్య ఆయుర్వేద ఉత్పత్తులు కూడా చాలా డిమాండ్ పెరిగింది. ఈ మెడికల్ క్యాంపులు, ఎవరైనా సడన్గా ఏదైనా అయిందనుకోండి, దూర ప్రయాణాలు చేసి ఉంటారు. సో 25 గంటలు 30 గంటలు ప్రయాణాలు చేసి అక్కడ ఉంటారు. సో జ్వరం లాంటివి ఏదైనా చిన్న చిన్న ఏమైనా వచ్చినా కూడా అక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆయుర్వేద ఉత్పత్తులు కూడా అవైలబుల్గా ఉన్నాయంట. ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, మీడియా ప్రకటనలు, ప్రచార కార్యక్రమాలతో 10,000 కోట్ల వ్యాపారం జరగనుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. గతంలో 2019లో జరిగిన అర్ధ కుంభమేళ 24 కోట్ల మంది భక్తులు రావడంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు 1,02,000 కోట్ల ఆదాయం సమకూరిందంట. అంటే గతంలో జరిగిన దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఎలా 2,00,000 కోట్లు ఎలా అంచనా వేస్తున్నారని అనొచ్చు. సో గతంలో ఒక అర్ధ కుంభమేళాకి 2019లో అర్ధ కుంభమేళా జరిగింది. దాంట్లో 1,02,000 కోట్ల ఆదాయం సమకూరింది. ఈసారి నెలన్నర పాటు, సో నెలన్నర పాటు జరిగే ఈ కుంభమేళాకు మాత్రం 40 కోట్ల మంది భక్తులు రానున్నట్లు అంచనాలు ఉండడంతో వీరి ద్వారా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి భారీ స్థాయిలో ఆదాయం సమకూరే అవకాశం ఉన్నట్లు వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. కుంభమేళా నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యూపీ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఎక్కడా సమస్యలు తలెత్తకూడదని సీఎం యోగి ఆదిత్యనాథ్ మంత్రులు, ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. సో ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకూడదు, ఎలాంటి తొక్కిసలాటకి తావు లేకుండా ఇక్కడ కొన్ని ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. అది అండర్ వాటర్లో అండర్ డ్రోన్లు ఏర్పాటు చేశారంట. సో లోపల కూడా వాటర్లో కూడా కిలోమీటర్ మేర అవి పర్యవేక్షిస్తుంటాయంట భద్రతని, పొరపాటున ఎవరైనా నీళ్ళలో పడిపోయినా అన్ఎక్స్పెక్టెడ్గా. మహాకుంభమేళాకి భారీగా భక్తులు రావడానికి భారతీయ రైల్వే 50 రోజుల్లో 13,000 రైళ్లను నడపనుంది. వీటిలో 10,000 సాధారణ రైళ్లు, 3,000 ప్రత్యేక రైళ్లు ఉంటాయి. కుంభమేళా జరిగే 50 రోజుల్లో దూర ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ 13,000 రైళ్లని ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే దీంతో ఈ ఏడాది 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనాలు వేసుకుంటున్నారు. ఈ 40 కోట్ల మంది భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇక్కడ అన్ని రకాలుగా చర్యలు చేపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ 200 నుంచి 300 కిలోమీటర్ల ప్రయాణాలకు 1800 స్వల్ప దూర రైళ్లను నడుపుతారు. ఇవి కాకుండా ప్రయాగరాజు, చిత్రకూటు, బనారస్, అయోధ్య వంటి చుట్టుపక్కల నగరాలకు కూడా చేరుకోవడానికి రింగ్ రైల్ సేవలు కూడా ఉంటాయి. అంటే చుట్టుపక్కల కొంతమంది స్నానానికి వచ్చి ఆ పక్క పక్క ఏదైతే గుళ్ళు ఉంటాయో వాటికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుందామని అనుకుంటారు. మరి అలాంటి వాళ్ళ కోసం రింగ్ రైల్ సేవలు కూడా ఉంటాయంట. సో యాత్రికులు సాఫీగా సురక్షితంగా ఉండేలా నార్త్ సెంట్రల్ రైల్వే మరో ప్రణాళికను సిద్ధం చేసింది. గందరగోళం, రద్దీని నివారించడానికి వన్ వేగా ఉంచుతుంది. అంటే ఒకే సైడ్ నుంచి రెండు ఇరు వాహనాలు అటు వెళ్ళేవి ఇటు వచ్చేవి కాకుండా వన్ వేలే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారంట. తద్వారా రద్దీని నివారించవచ్చని. అలాగే గందరగోళం, రద్దీని తగ్గించడానికి ప్రయాణికులు తమ ప్లాట్ఫామ్లకు వెళ్లే ముందు కూడా ప్యాసింజర్ సెంటర్కి వెళ్లాల్సి ఉంటుందంట. కొంతమంది ఏం చేస్తుంటారంటే ప్లాట్ఫామ్ నెంబర్లు కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు తిరుగుతూ ఉంటారు చాలామంది. సో అలాంటి హడావిడి లేకుండా ప్యాసింజర్ సెంటర్ అనేది ఒకటి ఏర్పాటు చేశారంట. అక్కడికి వెళ్తే వాళ్ళు సరిగ్గా ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళాలో వాళ్ళు చెప్పేస్తుంటారు, అక్కడ గైడెన్స్ ఇస్తుంటారు. సో వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ వాళ్ళు వెళ్ళాల్సిన ప్లాట్ఫామ్కి వెళ్ళిపోవచ్చు. సో జనవరి 13న పుష్య పౌర్ణమి మొదలుకొని ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వరకు ఈ కుంభమేళ జరుగుతుంది. 12 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ ఉత్సవానికి ఎప్పట్లానే దేశ విదేశాల నుంచి భక్తులు హాజరవుతారని యూపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈసారి మహాజాతరకు దాదాపు 40 కోట్ల మందికి పైగా వస్తారని అంచనా వేస్తున్నారు. రద్దీని ఎదుర్కొనేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించామని ఉత్తర మధ్య రైల్వే అధికారులు ఇప్పటికే చెప్తూ ఉన్నారు. మహాకుంభమేళాకు చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది. రైల్వేతో పాటు అన్ని శాఖలు కూడా జాతర సన్నాహాల్లో చురుగ్గా ఉన్నాయి. అదనంగా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, స్థానిక ఏజెన్సీలు ఈ కార్యక్రమం కోసం మాక్ డ్రిల్లను నిర్వహించాయి. అంటే ఒకేసారిగా భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసారనుకోండి, వచ్చేసి వాళ్ళకి తెలియక ఇలా కోలాహలంగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఒకరి మీద ఒకరు పడిపోయి తొక్కిసలాటలు జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో అసలు ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తే ఏం చేయాలో మాక్ డ్రిల్స్ కూడా చేసుకొని చూసుకున్నారంట ఇక్కడ ఎవరైతే ఉంటారో కార్యక్రమాలను నిర్వహించే వాళ్ళు. సో దీంతో అత్యవసర పరిస్థితిని సునాయాసంగా ఎదుర్కోవచ్చు. ఒకవేళ అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కొనే విధంగా ముందే చర్యలు చేపట్టారంట. సో ఈ కార్యక్రమం 12 సంవత్సరాలకు ఒక్కొక్కసారి జరగడం వల్ల దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. సికింద్రాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్ళడానికి దానాపూర్ ఎక్స్ప్రెస్ ఉంది. ఈ రైలు రోజు నడుస్తుంది. ప్రయాగ్రాజ్ రాంబాగ్ స్టేషన్లో ఆగుతుంది. దీని ప్రయాణ సమయం 25 గంటలు. అలాగే విజయవాడ నుంచి ఆది మంగళవారాల్లో ఒక రైలు అందుబాటులో ఉంది. విశాఖపట్నం నుంచి స్పెషల్ రైళ్లను నడిపేందుకు ఈస్ట్ కోస్ట్ రైల్వే నిర్ణయించింది. ఇప్పటికే రిజర్వేషన్లు కూడా అందుబాటులోకి వచ్చాయని అధికారులు చెప్తున్నారు. సో రిజర్వేషన్ల కౌంటర్లు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇలాంటి కొన్ని వేల కోట్ల మంది అక్కడికి వెళ్తున్నప్పుడు రిజర్వేషన్ కౌంటర్లు లేకపోయినాయి అంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతుంటారు. సో వాళ్ళకి ముందుగానే ఆన్లైన్లో వస్తే కనుక వాళ్ళు రిజర్వ్ చేసేసుకుంటారు కాబట్టి ఈ అంచనా వేయడానికి కూడా అవకాశం ఉంటుంది అటువైపు ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వాళ్ళకి. సో ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో ఈ 13 నుంచి 26 వరకు జరిగే కుంభమేళాకి ఘనంగా భక్తులు హాజరవుతారని, చరిత్రలో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ డ్రోన్లు, ఇందాక నేను చెప్పాను ఆల్రెడీ, అండర్ వాటర్లో కూడా డ్రోన్లు ఏర్పాటు చేశారంట. ఇంతకు ముందుగానే ఈ రద్దీని అంచనా వేసుకొని 92 రోడ్లు ఆల్రెడీ 92 కొత్త రోడ్లు వేశారంట. ఆల్రెడీ ఉన్న రోడ్లు ఎక్కడైనా అస్తవ్యస్తంగా ఉంటే కనుక వాటికి మరమ్మతులు కూడా చేయించి పెట్టారంట ఈ అధికారులు.
సో హిందువులు అత్యంత పవిత్రంగా భావించే ఈ జనవరి 14 మకర సంక్రాంతిన 50 లక్షల మంది హాజరయ్యారు. కుంభమేళా కోసం 30 ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. భక్తుల కోసం హిందీ, ఇంగ్లీష్ ప్రాంతీయ భాషలతో కూడిన 800 సూచిక బోర్డులను కుంభనగర్లో పెడుతున్నామని చెప్పారు. కుంభమేళాను గ్రాండ్ సక్సెస్ చేసేందుకు యోగి ప్రభుత్వం కుంభమేళా చరిత్రలో తొలిసారిగా అండర్ వాటర్ డ్రోన్లు ఉపయోగిస్తున్నారు. 2700 AI కెమెరాలతో భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ఎంట్రీ పాయింట్ల వద్ద ఫేషియల్ రికగ్నైజేషన్, 56 మంది సైబర్ వారియర్లతో కూడిన బృందం ఆన్లైన్లో భద్రతా వ్యవహారాలను చూస్తూ ఉంటారు. అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. సో 56 మంది, 50,000 మంది సిబ్బంది మాత్రం భద్రతా ఏర్పాట్లో ప్రత్యక్షంగానే పాల్గొంటున్నారంట. సో పోలీస్ స్టేషన్లో సైబర్ హెల్ప్ డెస్క్లు నిర్వహిస్తున్నారు. ఎక్కడ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా మీరు ఆ హెల్ప్ డెస్క్ల దగ్గరికి వెళ్ళి, కేంద్రాల వద్దకు వెళ్ళి ఇలా జరిగిందని కూడా చెప్పొచ్చు. ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళాలో అయోధ్యలోని రామ్లల్లా ఆలయాన్ని కూడా భక్తులు సందర్శిస్తారని భావిస్తున్నారు. సో ఈ కుంభమేళాకు వచ్చిన భక్తులు అయోధ్యలో మొన్న రామ మందిర్ ఓపెన్ అయింది కదా, దానికి కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట. తద్వారా వాళ్ళకి ఆదాయం లెక్కలు వేసుకుంటున్నారు కదా, లక్షల కోట్లు, 2 లక్షల కోట్లు ఎక్స్పెక్టేషన్లో ఉంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. సో ఎన్ని కోట్ల మంది భక్తులు వస్తున్నప్పుడు ఎక్కడ ఏ పొరపాటు, ఏ తప్పిదం జరగకూడదని చెప్పి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ చాలా పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని చెప్పొచ్చు. నిన్నగాక మొన్న యాపిల్ కంపెనీ మాజీ CEO దివంగత స్టీవ్ జాబ్స్ సతీమణి లారిన్ పావెల్ మహాకుంభమేళాలో అస్వస్థతకు గురయ్యారు. సో ఇలా అవ్వకుండా కూడా చర్యలు చేపడుతున్నారు. ఈ లారిన్ పావెల్కి వాతావరణంలో ఉన్న చేంజెస్ వల్ల తేడా వచ్చిందని చెప్తున్నారు. సో దానికి కూడా ఒక వెబ్సైట్ని, వాతావరణం ప్రతి 15 నిమిషాలకు ఒకసారి ఇక్కడ వాతావరణాన్ని, టెంపరేచర్ని చెక్ చేసుకోవచ్చు అంట ఆ వెబ్సైట్లోకి వెళ్ళి. ఎందుకంటే కొంతమందికి సడన్గా ఆ ఉష్ణోగ్రతలు డౌన్ అయిపోవడం వల్ల అస్వస్థతకు గురవుతున్నారు. మొన్న ఎలా అయితే లారిన్ పావెల్ గారు గురయ్యారు, అలాంటివి కూడా తలెత్తకుండా ఒక వెబ్సైట్ని ఏర్పాటు చేశారు. సో ఆ వెబ్సైట్లో టెంపరేచర్స్ని చూసుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇదండి మహాకుంభమేళ విశేషాలు. సో ఎవరైతే భక్తులు మహాకుంభమేళ స్నానాలకు వెళ్ళాలనుకుంటున్నారో కొన్ని చర్యలు, జాగ్రత్తలు తీసుకొని అయితే వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నారు. అయితే ఈ వచ్చిన అవకాశాన్ని, 12 ఏళ్లకు వచ్చిన అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.